ఎస్పెషల్లీ టైలరింగ్ ఆ ప్రొఫెషన్ లో కనుక చూసుకున్నట్టయితే వాళ్ళకి ఇంకా ఎక్కువగా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి.
హ్మ్. యాహ్!
Because ఇంకా వాళ్ళ ప్రొఫెషనే అలాంటిది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో ఏంటి వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఇప్పుడు టైలరింగ్‌లో ప్రొలాంగ్ సిట్టింగ్ పొజిషన్ ఉంటుంది. ఎప్పుడైనా అవర్స్ టుగెదర్ కూర్చున్నప్పుడు డిస్క్ అరుగుదల ఉంటుంది, డిస్క్ డీజనరేషన్ అవుతుంది ఆర్ డిస్క్ బల్జెస్ అవుతాయి. సో వాళ్ళకి సయాటికా చాలా మందికి వస్తూనే ఉంటుంది. సో దీనికి కావాల్సిన జాగ్రత్తలు అంటే ఫ్రీక్వెంట్‌గా వాకింగ్ చేయడం అండ్ ఎక్సర్సైజ్ చేయడం ఇంపార్టెంట్. అండ్ సయాటికాతో పాటు చాలా మందికి టెయిల్ బోన్ పెయిన్ వస్తుంది. అండ్ వాళ్ళకి జీటీ బర్సైటిస్ అంటాం. హిప్ జాయింట్ దగ్గర కూడా మజిల్స్‌లో వాపు రావడం ఆర్ టెయిల్ బోన్ దగ్గర వాపు రావడం అండ్ బర్సైటిస్ అంటాం. ఈ ఇషియల్ బర్సైటిస్ అని అంటాం. అది ఎక్కడ మన టెయిల్ బోన్ పక్కన ఇంకొక బోన్ ఉంటుంది, ఇస్కియం బోన్ అని, అంటే బటక్స్ కింద ఉన్న బోన్. ఆ బోన్కి మజిల్స్కి మధ్యలో వాపు వచ్చినా కానీ వాళ్ళకి బ్యాక్ పెయిన్ లాగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓన్లీ సయాటికానే కాదు, ఈ టైలర్స్కి disc bulge or back bul back పెయిన్తో పాటు వాళ్ళకి టెయిల్ బోన్ ప్రాబ్లం ఉంటుంది అండ్ బటక్స్ దగ్గర పెయిన్ వస్తుంది, హిప్ జాయింట్ పెయిన్ వస్తుంది. సో వీటన్నిటికీ వాళ్ళకి ముఖ్యంగా ప్రివెంట్ చేసుకునేది అంటే డైలీ ఎక్సర్సైజెస్. వాళ్ళకి యోగా చేసుకున్నా బాగానే ఉంటుంది, దీంతో పాటు సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసుకున్నా కానీ వాళ్ళకి ఓవరాల్ బాడీ మొబిలిటీ ఉంటుంది. అండ్ WHO guidelines ప్రకారం ఏం ఏం ఉందంటే at least one fifty minutes of exercises, either cardiac exercises, core strengthening exercises or any weight bearing exercises also one fifty minutes per week చేస్తే వాళ్ళకి పెయిన్ నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ వీటితో పాటు డైటరీ ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు vitamin D containing food, vitamin C, calcium and omega three fatty acids ఇవన్నీ పౌష్టికాహారం ఉండేలాగా వాళ్ళు డైట్ తీసుకుంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
Okay doctor, so now let's talk about shoulder pain. అసలు ఈ షోల్డర్ పెయిన్ ఎందుకు వస్తుంది అండ్ దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
షోల్డర్ పెయిన్ అనేది మనకి పెద్దవాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. వాళ్ళు చెయ్యి ఎత్తలేకపోవడము ఆర్ ఎక్కువ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం. అంటే ఏమైనా వస్తువు ఎత్తాలనుకున్నా కానీ అది ఇట్లా బాడీ అంతా కదపాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ free shoulder range of movements ఉండదు.
అవును.
కొంతమందికి మూమెంట్ ఉంటుంది, బట్ మూమెంట్ చేస్తున్న ఒక యాంగిల్ నుంచి పెయిన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇనిషియేషన్ ఉంటుంది, ఒక యాంగిల్ వచ్చాక మళ్ళీ పెయిన్ రావడం స్టార్ట్ అవుతుంది. సో దీన్నే షోల్డర్ జాయింట్ బర్సైటిస్ అంటాం. కొంతమందికి చెయ్యి లిఫ్ట్ చేయడానికే రాదు, అది రొటేటర్ కఫ్ ఇంజురీస్ అంటాం. రొటేటర్ కఫ్ అంటే మనకి ఈ బాల్ జాయింట్ ఉంటుంది, బాల్ అండ్ సాకెట్ జాయింట్.
ఈ హ్యూమరస్ అనేది ఒక హెడ్ ఉంటుంది అనమాట, అదొక బాల్ లాగా ఆకారం ఉంటుంది. ఆ బాల్ మూమెంట్ చేయడానికి ఒక ఫోర్ టు ఫైవ్ కండరాలు అవసరం పడుతూ ఉంటాయి. ఆ కండరాల్లో ఏదైనా డ్యామేజ్ అయినా కానీ ఆ పర్టికులర్ మూమెంట్ మనకి అవ్వదు. సో దాన్ని రొటేటర్ కఫ్ ఇంజురీస్ అంటాం. ఇవి యూజువల్లీ స్పోర్ట్స్ పర్సన్స్కి వస్తూ ఉంటాయి. సో షోల్డర్ జాయింట్లో ముఖ్యంగా చూసుకునేది rotator cuff injuries, shoulder joint bursitis, frozen shoulder, ఇవి కామన్. కొంతమందికి షోల్డర్ జాయింట్ arthritis ఉంటుంది, లేబ్రల్ టేర్ ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం రేర్గా వచ్చాయి. బట్ ఎక్కువ మంది పాపులేషన్లో నైంటీ పర్సెంట్ చూసినవి ఏంటంటే rotator cuff injuries, bursitis and మనకి frozen shoulder.
Okay.
Frozen shoulder ఎక్కువ షుగర్ పేషెంట్స్లో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఫ్రోజన్ షోల్డర్లో ఏమవుతుంది అంటే ఒక క్యాప్సూల్ ఉంటుంది ఫ్రోజన్ మనకి జాయింట్లో. ఈ జాయింట్లో గ్లీనోహ్యూమరల్ లిగమెంట్ ఉంటుంది. ఈ గ్లీనోహ్యూమరల్ లిగమెంట్ ఎప్పుడైనా టైట్గా అయినప్పుడు ఆర్ కాంట్రాక్ట్ అయినప్పుడు మనకి కరెక్ట్గా మూమెంట్ రాదు. మూమెంట్ రానప్పుడు ఆ జాయింట్ అనేది స్టక్ అయిపోతుంది. ఇంకా మూమెంట్ చేసిన కొద్దీ పెయిన్ ఎక్కువ అవుతూనే ఉంటుంది. సో పెయిన్ ఎక్కువ అవడంతో కూడా చాలామంది మూమెంట్ చేస్తే పెయిన్ వస్తుంది అని చెప్పి ఇంకా అట్లాగే పెట్టేసుకుంటారు. సో కాలక్రమేణా అది టైట్గా అయిపోవడం, క్యాప్సూల్ అంతా టైట్గా అయిపోతుంది అనమాట. సో దీన్ని మనం మెడికల్ టర్మ్స్లో అడెసివ్ క్యాప్సులైటిస్ అంటాం. సో దీన్నే మన ఫ్రోజన్ షోల్డర్ అని కూడా అనుకోవచ్చు. వీట్ వీళ్ళకి ముఖ్య కారణం షుగర్ కంట్రోల్ సరిగా లేకపోవడం ఆర్ ప్రీవియస్ ఇంజురీస్ వల్ల మూమెంట్ రెస్ట్రిక్ట్ అయిపోవడం, వీటన్నిటి వల్ల ఫ్రోజన్ షోల్డర్కి దారితీస్తుంది.
ఓకే.
సో ఇది ఫ్రోజన్ షోల్డర్. స్పోర్ట్స్ ఇంజరీస్ కానీ, సడన్గా వెయిట్ ఎత్తడం, వెయిట్ ట్రైనింగ్ లేకుండా హెవీ వెయిట్స్ ఎత్తడం, ఆర్ సడన్గా ఆర్క్ మూమెంట్స్ చేయడం అంటే త్రో మూమెంట్స్ చేయడం, వీళ్ళకి జాయింట్లో వాపు రావడం, షోల్డర్ జాయింట్ బర్సైటిస్ ఉంటుంది, ఆర్ రొటేటర్ కఫ్ ఇంజురీస్ అంటాం. ముఖ్యంగా చూసుకునే సూప్రాస్పైనటస్ అనే కండరం టేర్ అవడం, ఆర్ కొంతమందికి యాక్రోమెన్ ఒక బోన్ ఉంటుంది స్కాపులా నుంచి. ఆ యాక్రోమెన్ బోన్ అనేది మామూలుగా స్ట్రైట్గా ఉంటుంది. కొంతమందికి ఇలా కర్వ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అటు పుట్టుకతోనే చాలా మందికి రావచ్చు. ఈ కర్వ్ అయినప్పుడు ఎప్పుడైనా మధ్యలో ఉన్న కండరం వాపు వచ్చింది అనుకోండి, దీన్ని తగులుతూ ఉంటుంది. సో ఈ డిఫార్మ్డ్ ఆక్రోమెన్ వల్ల కూడా వాళ్ళకి షోల్డర్ పెయిన్ వస్తూ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకి మన పెయిన్ మేనేజ్మెంట్లో అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా కానీ, ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా అండ్ వీటితో పాటు ఫిజికల్ ఎగ్జామినేషన్ తోటి నిర్ధారణ చేసుకుంటాం. ఎటువంటి పెయిన్ వచ్చింది, ఇదైనా బర్సైటిస్ వల్ల వచ్చిందా లేకపోతే ఫ్రోజన్ షోల్డర్ వల్ల వచ్చిందా అని. సో దీనికి తగ్గట్టుగా మన పెయిన్ మేనేజ్మెంట్లో రకరకాలుగా ట్రీట్మెంట్స్ ఉంటాయి. Either could be physiotherapy, physiotherapy range of movements increase చేసుకునేలాగా స్ట్రెంథనింగ్ చేసుకునే ఎక్సర్సైజ్ చేసుకున్న వాళ్ళకి పెయిన్ తగ్గుతుంది. వీటితో పాటు పిఆర్పి పద్ధతి ద్వారా ఎక్కడైతే జాయింట్లో వాపు ఉన్నా కానీ, బర్సైటిస్ ఉన్నా ఆర్ కండరాలు టేర్ అయినా కానీ పిఆర్పి పద్ధతి ద్వారా వాళ్ళకి అక్కడ ఇంజెక్షన్ చేస్తే ఆ టేర్ అయిన సైట్ హీల్ అయిపోతుంది. Are shoulder joint arthritis ఉందనుకోండి, వాళ్ళకి షోల్డర్ జాయింట్లో విస్కస్ సప్లిమెంటేషన్ ఉంటుంది, అంటే ఆయిల్ లాగా ఇంజెక్షన్ చేయడం, పిఆర్పి ఇంజెక్షన్ చేయొచ్చు. వీటితో పాటు మనకి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అన్న ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. సో రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటే ఎక్కడైతే నరాలు షోల్డర్ జాయింట్ సప్లై చేస్తాయో ఆ నరాల్ని మనము లేజర్ ద్వారా బ్లాక్ చేస్తాం. సో నొప్పి తెలియకుండా ఉంటుంది, మూమెంట్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.